హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, విన్నారంటే నిజంగా వండర్ అవుతారండి. ఒక అద్భుతమైన ఒక వీడియో అని చెప్పచ్చు. నిజంగా మన కథల్లోనూ ఇలా జరగటం మనం చూస్తుంటాం. మన లైఫ్లో ఇలా జరుగుతుందంటే నిజంగా మనం ఎంత ఆశ్చర్యపోతామంటే అంత ఆశ్చర్యపోతాం. మీరు కూడా ఆశ్చర్యపోవటానికి రెడీగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు ఒక దేవదూత సాక్షాత్తు వచ్చి తన హెల్ప్ని మనకు అందజేస్తుంది. మనకు కోరింది మన చేతుల్లో పెట్టి మరీ వెళ్తుంది. అలాంటి ఒక అద్భుతమైన వీడియో, రెమెడీ, పరిష్కారం, ఒక పిలుపు అని కూడా చెప్పచ్చు. నాకు ఇప్పుడు ఈ సమయంలో ఇంత డబ్బు కావాలి, అది కూడా గంటలో నాకు అందాలి అని మనసులో అనుకొని, ఒక పర్టికులర్ అమౌంట్ని మనసులో అనుకొని మీరు ఫిక్స్ అవ్వాలి. ముందు మనసులో ఇంత అమౌంట్ నాకు ఇప్పుడు కావాలి మనసులో ఫిక్స్ అయ్యి ఈ పేరుతో ఒక దేవదూతను పిలిస్తే చాలండి. ఆ దేవదూతే వచ్చి కేవలం ఒక్క గంటలో మీరు కోరుకున్న డబ్బును మీకు అందించి మరీ వెళ్తుంది. ఏంటిది, నిజమా లేక ఏదైనా చందమామ కథ చెప్తున్నారా అని అనుకుంటున్నారా? హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నిజమండి. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అన్నప్పుడు ఈ పేరును పిలిచి చూడండి, మిరాకిల్స్ జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళ అమ్మాయి కోసం పెళ్లి సంబంధాలు గత సంవత్సరంగా చూస్తూనే ఉన్నారు. సరైనటువంటి సంబంధం దొరకలేదు, వచ్చినా పెళ్లి సెట్ అవ్వటం లేదు. మరి అమ్మాయి అందంగా లేదంటే అందంగా ఉంది, చదువుకుంది, మంచి జాబ్ ఉంది, కానీ సెట్ అవ్వట్లేదు. వీళ్ళు విసిగిపోయారు. ఇక ఎన్నో చోట్ల పూజలు చేయించారు, పరిష్కారాలు చేయించారు, ఎన్నో చోట్ల తిరిగి విసిగిపోయారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఈ గురూజీ గారితో ఒక్కసారి కాల్ ట్రై చేసి మాట్లాడారండి. గురూజీ గారు ఇచ్చిన పరిష్కారం వల్ల ఆ అమ్మాయికి the best సంబంధం కుదిరిందండి. నెక్స్ట్ మంత్ పెళ్లి కూడా ఫిక్స్ అయింది అమ్మాయిది. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ కనుకుంటే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా కూడా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వండి, ప్రేమ, పెళ్లి, విదేశీ ప్రయాణం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, వశీకరణ స్పెషలిస్ట్, అలాగే చెడు వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగినా వీటన్నింటికి కేవలం ఇరవై నాలుగు గంటల్లో సొల్యూషన్ చూపిస్తారండి. నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పేరు పిలిచిన ఒక గంటలో మీరు ఊహించినంత డబ్బు వచ్చి మిమ్మల్ని చేరుతుంది. ఆ డబ్బు మనకు అవసరమైనప్పుడు, పర్టిక్యులర్ అమౌంట్ మనకు చాలా అవసరం ఉన్నప్పుడు ఇలా పిలవండి. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ పరిహారం అని చెప్పొచ్చండి. వినటానికి కూడా కొత్తగా ఉంటుంది, కానీ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతం అంటే ఈ పేరు అనేది చెప్పిన ఒక గంటలో డబ్బు అనేది వచ్చి చేరుతుంది. చిన్న చిన్న అమౌంట్ అంటే లక్ష రెండు లక్షల దాకా అయితే కేవలం గంటలోనే వచ్చి మిమ్మల్ని చేరుతుంది. అంత పవర్ఫుల్ రెమెడీ. ఈ పరిహారానికి నో పూజలు, నో రూల్స్ ఏమీ లేవు. నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయొచ్చు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయొచ్చు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది మీరు పేరు తే చెప్పలేని, నోరు తిరగని పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు, స్విచ్ వర్డ్స్ అవి కూడా చెప్తున్నారు, మా వల్ల కావటం లేదు అని అంటున్నారు. అలాంటి వారికి సింపుల్గా చెప్తున్నాను ఈరోజు. కానీ ఇక్కడ మీకు ఏమీ అవసరం లేకపోయినా ఒక్కటి మాత్రం చాలా అవసరమండి. ఇక్కడ మీకు కావాల్సిన అతి పెద్ద వస్తువు ఏంటి అని అంటే అది నమ్మకం, పాజిటివ్ థింకింగ్. ఈ మధ్య ఈ నమ్మకం అనే వస్తువు ప్రతి ఒక్కరిలోనూ కరువైపోయింది. ఈ నమ్మకం అనే పదార్థం లేనప్పుడు ఇలాంటివి అస్సలు ట్రై కూడా చెయ్యకండి, రిజల్ట్ రాదు. అపనమ్మకంతో చేసి మాకు రిజల్ట్ రాలేదు అని మాత్రం అనకండి. ఇక్కడ మీరు నమ్మకంతో మనస్ఫూర్తిగా ఆ దేవదూత పేరును పిలవటం, తలవటం, ఆ పేరును చెప్పటం గనుక మీరు చేశారు అంటే నమ్మకంతో ఆ దేవదూత పేరు చెప్తే చాలు, మీరు కోరింది, మీరు అడిగింది, మీకు కావాల్సినంత డబ్బును ఆ దేవదూత మీకు అందిస్తుంది. ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఈ దేవదూత పేరు ఎప్పుడు జపించాలి, ఎప్పుడు పిలవాలి అని అంటే మీకు అర్జెంటుగా డబ్బు కావాలి అన్నప్పుడు. ఉదాహరణకు ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి, అప్పుడు చేయవచ్చు. అప్పుడు ఆ పేరు, ఆ దేవదూత పేరు పిలవచ్చు. అంతేకాదండి, మీరు బిజినెస్ చేసేవాళ్ళైతే బిజినెస్ సేల్స్ పెరగాలి, నేను ఇంత రావాలని కోరుకుంటున్నాను, లేదంటే నాకు వచ్చే మంత్లీ ఇన్కమ్ సరిపోవట్లేదు, ఎవ్రీ మంత్ ఇన్కమ్ నాకు సరిపోవట్లేదు, ఎవ్రీ మంత్ నాకు ఇంత ఇన్కమ్ పెరగాలి అన్నప్పుడు మీకు ప్రతి నెల ఎంత అమౌంట్ రావాలని కోరుకుంటున్నారో అంత అమౌంట్ని మనసులో కోరుకోండి, మనసులో ఫిక్స్ అవ్వండి.
అప్పుడు ఈ దేవదూత యొక్క పేరు చెప్తే చాలు, ఒక ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు చెప్తే చాలండి, మీరు కోరుకున్న అమౌంట్ని మీ దగ్గరికి చేరుస్తుంది ఈ పవర్ఫుల్ పేరున్న దేవదూత. మరి ఆ పేరు ఏంటి, ఆ నేమ్ ఏంటి, మీరు ఎలా పిలవాలి అని అంటే గనక చాలా సింపుల్ అండి.
ఈ పేరుని ఎట్లా పిలవాలి అంటే నితిక, ఎన్ఐటిఐకేఏ. కంగారు పడకండి, కరెక్ట్గానే చెప్తున్నాను, అక్కడ హెచ్ అవసరం లేదు.
ఈ పేరుని, ఈ దేవదూత పేరుని మీరు ఐదు నిమిషాలు చెప్తే చాలండి, మిరాకిల్స్ జరుగుతాయండి. ఎప్పుడు చెయ్యాలి అంటే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్న చోటుని సెలెక్ట్ చేసుకోండి. ఎవరు డిస్టర్బ్ చెయ్యరు అని అనుకునే ప్రదేశంలో మీరు వెళ్ళండి. ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉన్న చోట కూర్చోండి. ఉదయం ఒక్క ఐదు నిమిషాలు, మధ్యాహ్నం ఒక్క ఐదు నిమిషాలు, రాత్రి ఒక్క ఐదు నిమిషాలు ఈ పేరుని చెప్పుకోండి, ఈ పేరుని పిలవండి. మీరు గనుక ఇలా చేశారు అంటే అపరిమితమైన డబ్బు మిమ్మల్ని చేరుతుంది. ఎలా చెప్పాలి అంటే నితిక, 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 నితిక ఇలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా మీకు ఎంతసేపు ఓపిక ఉంటే ఫైవ్ మినిట్స్ పైన ఎంతసేపు ఉంటే అంతసేపు చేసుకోండి, మూడు పూటల. ఇలా చెప్పటం మొత్తం అయిపోయాక ఒక క్యాండిల్ వెలిగించి మీరేం చెప్తారు అంటే thank you Nitika అని కృతజ్ఞత చెప్పండి. మీకు డబ్బు చేతికి అందిన తర్వాత కూడా ఏం చేస్తారంటే thank you Nikhita అంటూ ఒక క్యాండిల్ని వెలిగించండి. మీరు కనుక ఇలా చేశారు అంటే మీరు మిరాకిల్స్ని చూస్తారు, వండర్స్ని చూస్తారు. నిజంగా వండర్స్ క్రియేట్ అవుతాయి, మిరాకిల్స్ క్రియేట్ అవుతాయి, అద్భుతాలు జరుగుతాయి. ఒక్క గంటలోనే మీరు కోరుకున్న అమౌంట్ మీకు వస్తుంది. పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు ఇలా అమౌంట్ ఉన్నప్పుడు కేవలం గంటల్లో సాక్షాత్తు ఈ దేవదూతే వచ్చి మీ చేతికి అందిస్తుంది అని చెప్పాలి. మరి తనే స్వయంగా వస్తుందా అని అంటే ఎవరో ఒకరి ద్వారా పంపుతుంది, మీకు ఏదో ఒకలాగా చేర్చుతుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి ఈ దేవదూత పేరు, ఈ ఏంజల్ నెంబర్, ఈ స్విచ్ వర్డ్ అన్నది. ఇంకా మీకు ఇంకా ఎక్కువ మొత్తంలో అమౌంట్ కావాలి, పది లక్షలు, ఇరవై, యాభై లక్షలు, కోట్లు ఇట్లా కావాలి అన్నప్పుడు కంటిన్యూస్గా ట్వంటీ వన్ డేస్ కూడా త్రీ టైమ్స్ ఇలా కూర్చొని ప్రశాంతంగా ఉన్నప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇంకా ఆ పైన ఎంతసేపు అయినా నిఖిత, నిఖిత, నిఖిత అని చెప్పండి. ఆ తర్వాత చెప్పటం పూర్తయ్యాక thank you Nikhita అంటూ క్యాండిల్ వెలిగించండి. డబ్బు మీ చేతికి వచ్చాక thank you Nikhita అంటూ క్యాండిల్ వెలిగించి కృతజ్ఞతలు చెప్పండి. ఇదైతే నిజంగా చాలా అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక దేవదూత పేరు, ఒక స్విచ్ వర్డ్ ఇది. ఒక ఏం చెప్పాలి, మిరాకిల్స్ చూస్తారు మీరైతే ఖచ్చితంగా. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖి.